కేతి రెడ్డికి భారీ ఆఫర్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. కేతిరెడ్డి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక యాక్టివ్ లీడర్. సో ఆయన ధర్మవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజలలో కలిసి తిరుగుతూ వాళ్ళ సమస్యలను గురించి తెలుసుకుని వాళ్ళకి పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. నిజంగా కేతిరెడ్డి ఒక యాక్టివ్ లీడర్గా ఉన్నటువంటి తరుణంలో ఆయన పార్టీ మారాల్సి వస్తే ఎప్పటికైనా సరే జూనియర్ ఎన్టీఆర్ నిలబడున్న పార్టీకి వెళ్తానంటూ చెప్పేవారు. ఆయనకి ఎన్టీఆర్ అంటే విపరీతమైన అభిమానం. అందుకు ఇప్పుడు ఇదే ఒక సాక్ష్యంగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి కేతిరెడ్డి వస్తే ఆయనకు మంత్రి పదవి ఆఫర్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్ని జూనియర్ ఎన్టీఆర్ చాలా కీలకంగా అయితే తీసుకున్నారు. ఎలాగైనా సరే గెలుపు సీట్లు దక్కాలని అయితే కోరుకుంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్న నేపథ్యంలో సో వాటికి సంబంధించిన కొన్ని వివరాలు అలాగే వాటిని సాక్ష్యాలుగా తీసుకొని మరి ఇంతే కాకుండా వాటితో పాటు చెక్స్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం మరి పార్టీ కోసం ఎంతో ఉందని అప్పట్లో చంద్రబాబు నాయుడు కోసం మరి ఎన్టీఆర్ ఎంతగానో డొనేట్ చేశారు. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. సో ఇప్పుడు కూడా పార్టీ కోసం ఫండ్ ఇవ్వడమే కాకుండా ప్రచారంలో తన వంతు కృషి చేస్తున్నారు ఎన్టీఆర్. కేతిరెడ్డికి భారీ ఆఫర్ ఇచ్చారట. చంద్రబాబు నాయుడు తరపున మంత్రి పదవిని కూడా ఆయన ఆఫర్ చేశారని తెలుగుదేశం పార్టీలోకి కేతిరెడ్డిని స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ ఆహ్వానించారని తెలుస్తోంది. కేతిరెడ్డి కనుక తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి తిరుగుండదనేది చెప్పాలి.